ప్రాయశ్చిత్తం. రాసినవారు ఎన్ కోదండరామయ్య గారు. కైరో నగరంలో పూర్వం ఒక నగల వర్తకుడు ఉండేవాడు. అతను ఇరవైలోపు వయసు కలవాడు. అతని దుకాణానికి తరచూ స్త్రీలే వస్తూ ఉండేవారు. వారి వలలో పడిపోతానేమోనని అతను వారికేసి చూడనైనా చూసేవాడు కాదు. అతని ప్రవర్తన చూసి అందరూ మెచ్చుకునేవారు. ఇలా ఉండగా ఒకనాడు అతని దుకాణానికి ఒక నీగ్రో బానిస పిల్ల వచ్చి, ఫలానా వారి దుకాణం ఇదేనా, దుకాణదారు మీరేనా అని అడిగింది. అవునన్న మీదట ఆ పిల్ల అటూ ఇటూ చూసి అతని చేతిలో ఒక చీటీ పెట్టింది. ఆ చీటీ విప్పి చూసి దుకాణదారుకు ఆశ్చర్యము కోపము కలిగాయి. ఎందుకంటే అందులో ఒక ప్రేమ గీతం రాసి ఉన్నది. ఆఖరు చరణంలో అది రాసిన యువతి పేరు కూడా ఉన్నది. నగల వర్తకుడు పర్రున చీటీ చించేశాడు. సమాధానం కోసం కనిపెట్టుకుని ఉన్న బానిస పిల్లని నానా తిట్లు తిట్టి దుకాణంలో నుంచి బయటకు గెంటేశాడు. ఇదంతా చూసి చుట్టుపక్కల వాళ్లంతా ఆహా, ఎంత నీతిపరుడు అని ఆ వర్తకుణ్ణి శ్లాఘించారు. రెండు మూడు సంవత్సరాలు గడిచాయి. మంచి కన్య దొరికితే పెళ్లాడాలన్న అభిలాష నగల వర్తకుడికి కలిగింది. తన దుకాణానికి వచ్చిపోయే యువతులలో అందగత్తె, బుద్ధిమంతురాలు, కన్య అయిన పిల్ల ఎవరన్నా దొరుకుతుందా అని అతను చూడసాగాడు. ఒకనాడతని దుకాణానికి ఐదారుగురు తెల్లబానిస స్త్రీలు వెంటబెట్టుకుని ఒక అందమైన యువతి వచ్చి, మంచి నగలేమైనా ఉన్నాయా అని అడిగింది. దుకాణదారు ఉన్నాయని చెప్పిన మీదట ఆమె బంగారు పాజేబులు చూపమన్నది. ఒక బానిస ఆమె పావడా అంచు పైకెత్తి పాదం ప్రదర్శించింది. అంత చిన్న పాదం చూసి దుకాణదారు నిర్ఘాంతపోయి, నా దగ్గర ఉన్న చిన్న పాజేబులు కూడా చాలా వదులవుతాయి, ఎలాగా అన్నాడు. అదేమిటి, నావి ఏనుగు కాళ్ళంటారే అన్నదా యువతి ఆశ్చర్యపోతూ. ఎవరా అనేది, పురుగులు పడిపోతారు, చక్కని గువ్వలాంటి పాదం, బుల్లి పాదం అన్నాడు దుకాణదారు పారవస్యంతో. పోనీ చేతులకు కంకణాలేమైనా ఉన్నాయా అన్నదామె. బానిస ఒకతే ఆమె చేతుల మీది బట్ట తొలగించేసరికి దుకాణదారు మరీ నిర్ఘాంతపోయాడు. నా దగ్గర ఉన్న కంకణాలలో అతి చిన్నది కూడా ఈ చేతులకు వదులవుతుంది అన్నాడతను. అదేమిటి, నా వేళ్ళు అరటికాయల్లా ఉంటాయని, చేతులు ఏనుగు తొండాల్లాగా ఉంటాయని అంటారే అన్నది యువతి. అటువంటి మాట లేని వాళ్ళు నాశనమైపోతారు. సుందరి, నీ వంటి అందగత్తె మూడు లోకాలలోనూ లేదు. నన్ను పెళ్ళాడి ధన్యుణ్ణి చెయ్యవా అంటూ దుకాణదారు ఆమె ముందు మోకరించి కన్నీటి పర్యంతమై వేడుకున్నాడు. ఆమె చిరునవ్వు నవ్వింది. మా నాన్నకు నేనంటే ఎంత కోపమో, నాది చిర్రబొచ్చట, వికారమైన ముఖమట, గొగ్గిపళ్ళట, మొహమంతా స్ఫోటకం మచ్చలట, నన్నెవరూ పెళ్ళాడరట. నేను అందంగా ఉన్నానని నువ్వు చెబితే నాకు నిజంగా సంతోషంగా ఉంది అన్నది. మీ నాన్నకేదో పిచ్చి అయి ఉంటుంది. ఆయన పేరేమిటో చెప్పు, నేను ఆయన దగ్గరికి వెళ్ళి నిన్ను పెళ్ళాడతానని ప్రమాణం చేస్తాను అన్నాడు దుకాణదారు.
ఆయన పేరు షేక్ అల్ ఇస్లాం. ఆయన ఈ నగరపు వర్తకులలో ప్రసిద్ధుడు. నువ్వు నన్ను పెళ్లాడతానంటే ఆయన వెంటనే ఒప్పుకోడు. నా అనాకారితనం వర్ణించి నిన్ను బెదరకొడతాడు. అన్నిటికీ నువ్వు నాకు సమ్మతమే అనాలి అన్నదా యువతి. నేనాయన్ని ఎప్పుడు కలుసుకునేది అన్నాడు దుకాణదారు. రేపు పది గంటలకు అని ఆమె బానిసలతో సహా వెళ్ళిపోయింది. మర్నాడు ఉదయం పది గంటలకు నగల వర్తకుడు షేక్ ఆల్ ఇస్లాం భవనం ఎక్కడ ఉన్నది కనుక్కొని ఆయన్ను చూడబోయాడు. ఆల్ ఇస్లాం యువకుడి కోరిక విని విచారంగా, నీకు నా కుమార్తె సంగతి తెలియదల్లే ఉంది నాయనా, అది అభాగ్యురాలు, అది పగలు చూస్తే రాత్రి కల్లోకి వస్తుంది అని తన కుమార్తె అనాకారితనం చాలాసేపు వర్ణించాడు. ఆయన మాట్లాడుతున్నంతసేపు యువకుడు నాకు సమ్మతమే, నాకు సమ్మతమే అంటూ వచ్చాడు. ఇక చెప్పేదేమీ లేక ఆల్ ఇస్లాం ఆ యువకుడికి తన కుమార్తెనివ్వటానికి సమ్మతించాడు. యువకుడి చేత ఒప్పందం రాయించి సాక్షి సంతకాలు చేయించాడు. వధువును వరుడు అన్ని లోపాలతోనూ భార్యగా స్వీకరించేటట్టు ఆమెకు విడాకులివ్వగోరే పక్షంలో ఇరవై వేల దీనారాల బంగారం పరిహారంగా భార్యకు చెల్లించేటట్టు పత్రంలో రాయించారు. పెళ్లి కూతురు రోగిష్టిది, మంచం దిగలేదు, అంచేత పెళ్లి ఇక్కడే జరగాలి అన్నాడు ఆల్ ఇస్లాం. మరీ మంచిదన్నాడు నగల వర్తకుడు. పెళ్లి అయిపోయింది. నగల వర్తకుడు తన భార్య ఉన్న గదిలోకి వెళ్ళి ఆమె ముఖం మీద ఉన్న మేలి ముసుగు తొలగించి చూశాడు. అతని గుండె ఆగిపోయింది. పెళ్లి కూతురు వట్టి కురూపి. ఇంతకు ముందు దుకాణానికి వచ్చి నగలు బేరం చేసిన పిల్ల కానే కాదు. తనకింత ఘోరం ఎందుకు జరిగిందో తెలియక నగల వర్తకుడు తన ఇంటికి తిరిగి వచ్చేశాడు. మర్నాడు తన దుకాణంలో కూర్చొని విచారంగా మునిగి ఉండగా మొదట వచ్చిన యువతి తన బానిసలతో సహా వచ్చి పెళ్లి కొడుకుకు శుభం కలగాలి, సౌఖ్యం కలగాలి అన్నది. యువకుడు ఆమెను తిట్టనారంభించాడు. ఆమె ఆశ్చర్యం నటిస్తూ, నేను పంపిన గీతము నా నీగ్రో బానిస పిల్ల జ్ఞాపకం లేవా అన్నది. ఆమె లేచి వెళ్ళిపోబోతుండగా యువకుడు లేచి ఆమె కాళ్ల మీద పడి, నాకు బుద్ధి వచ్చింది, నన్ను ఎట్లాగైనా ఈ నరకం నుంచి బయటపడెయ్యి అని వేడుకున్నాడు. ఆమె అతనిని చూసి జాలిపడి అతనికి ఒక ఉపాయం చెప్పి వెళ్ళిపోయింది. ఆమె చెప్పిన ప్రకారం అతను కొన్ని ఏర్పాట్లు ముగించి నేరుగా తన మామగారైన ఆల్ ఇస్లాం ఇంటికి వెళ్ళాడు. అక్కడ వసారాలో మామ అల్లుడు సుఖాసీనులై ఉండగా తలవాకిలి తలుపు తోసుకొని అంతులేని అలగా జనం లోపలికి వచ్చారు. కొందరు తప్పెట్లు వాయించారు, కొందరు ఈలలు వేశారు, కొందరు సాముగరిడీలు చేశారు, కొందరు కోతులను ఎలుగుబంట్లను ఆడించారు. ఆల్ ఇస్లాం లేచి అరుస్తూ, ఏమిటి అల్లరి, ఆపండి అన్నాడు. కాని నగల వర్తకుడు ఆగమన్నదాకా వాళ్ళు ఆగలేదు. తర్వాత ఆ యువకుడు ఆల్ ఇస్లాం కేసి తిరిగి, మామా, వీళ్ళంతా నా బంధువులు దాయాదులును.
నేను పెళ్ళాడానని తెలిసి సంబరం చేయవచ్చారు, మరేం లేదు అన్నాడు. ఆల్ ఇస్లాం తెల్లబోయి, వీళ్ళ నీ బంధువులు? ఈ సంగతి ముందుగా తెలిస్తే నా పిల్ల నీకు ఇవ్వకపోదును అన్నాడు. నన్నడిగితే నేను మొదట చెప్పి ఉందును అన్నాడు యువకుడు. అడక్కపోయినా చెప్పవలసింది. నువ్వు రాసి ఇచ్చిన పత్రం చెల్లదు, నేను ఒప్పను అన్నాడు ఆల్ ఇస్లాం. నేను నా భార్యను చచ్చినా వదలను, మీరేం చేస్తారో నేను చూస్తాను అన్నాడు యువకుడు కోపం నటిస్తూ. ఆల్ ఇస్లాం కాళ్లబేరానికి వచ్చి, బాబు బాబు, నా పరువు కాపాడితివా, అల్లా నిన్ను కాపాడతాడు, నా కూతురికి విడాకులిచ్చేయి అన్నాడు. బలవంతాన ఇస్తున్నట్టుగా యువకుడు తన భార్యకు విడాకులిచ్చి బయటపడ్డాడు. ఆ తర్వాత అతను తాను ప్రేమించిన సుందరిని పెళ్లాడాడు. ఆమె కైరో సుల్తాను దగ్గర బంధువురాలని తెలియగానే అతని సంతోషానికి మేరలేకపోయింది. ఉచ్ఛనీచలు జాతక కథ. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు ఒక సింహంగా జన్మించాడు. ఆ సింహం ఒక కొండ గుహలో తన భార్యతో కూడా నివసిస్తూ ఉండేది. ఒకనాడు ఆ సింహం ఆకలిగొని ఉన్నదై కొండ మీద నుంచి కిందకు చూసింది. కొండ కింద ఒక కొలను పక్కన గల పచ్చిక మైదానంలో దానికి కొన్ని కుందేళ్లు, జింకలు ఆడుకుంటూ గెంతుతూ కనిపించాయి. వెంటనే సింహం ఒక రంకె పెట్టి కొండ దిగి వాటి వైపు ఉరికింది. కాని అలా పోతూ అది కొలను పక్కన ఉండే ఊబిలో పడిపోయింది. ఈలోగా సింహాన్ని చూసి కుందేళ్లు, జింకలు పారిపోయాయి. ఊబి నుంచి బయటపడటానికి ప్రయత్నించిన కొద్దీ సింహం మరింత లోపలికి దిగబడసాగింది. అంచేత అది కదలకుండా ఉండిపోయి తనను రక్షించగల వారెవరైనా అటుగా వస్తారా అని ఎదురుచూడసాగింది. ఆకలితో అలమటించుతూ ఆ సింహం ఒక వారం రోజులున్న మీదట పక్కనే ఉన్న కొలనులో నీరు తాగటానికి నక్క ఒకటి వచ్చి సింహాన్ని చూసి బెదిరి దూరంగా ఆగిపోయింది. సింహం నక్కను చూసి, నక్క తమ్ముడు, వారం రోజులుగా ఈ ఊబిలో చిక్కి చచ్చిపోయే స్థితిలో ఉన్నాను, నన్నెలాగైనా కాపాడి పుణ్యం కట్టుకో అని ప్రాధేయపడింది. అసలే ఆకలితో ఉన్నావు, నన్ను చంపేస్తావేమో, నిన్నెలా నమ్మటం అన్నది నక్క భయపడుతూ. ప్రాణభిక్ష పెట్టిన ప్రాణిని చంపుతానా? నన్ను రక్షించావంటే నీకు బతికి ఉన్నన్నాళ్లు కృతజ్ఞతగా ఉంటాను, నా మాట నమ్ము అన్నది సింహం. నక్క సింహం మాటలు నమ్మి ఎండుకట్టెలను తెచ్చి ఊబిలో పడవేసింది. వాటి మీద కాళ్లు ఊంచి సింహం ఊబిలో నుంచి బయటకు రాగలిగింది. తర్వాత రెండూ కలిసి వేటకు బయలుదేరాయి. సింహం ఒక జంతువును చంపింది. దాన్ని రెండూ సమంగా పంచుకు తిన్నాయి. ఇక నుంచి మనం సోదరులం. నువ్వొక చోట నేనొక చోట ఉండటం దేనికి? నీ కుటుంబాన్ని మా గుహకే తీసుకురా, అందరం కలిసికట్టుగా జీవిద్దాం అన్నది సింహం. నక్క అంగీకరించి భార్యతో సహా సింహం గుహలో కాపురం పెట్టింది.
సింహం వెంట తాను కూడా కాపురం చేయటం గొప్పగా ఉంటుందని నక్క ఈ ఏర్పాటుకు ఒప్పుకున్నదే కాని తన జాతి వారికి దూరమైపోవటంలో గల నష్టకష్టాలు తెలియక కాదు. సింహం కూడా నక్క చేసిన త్యాగాన్ని అర్థం చేసుకుని ప్రతి స్వల్ప విషయంలోనూ తన మిత్రుణ్ణి తనతో సమంగా చూసుకుంటూ నక్క మనసుకు ఏమాత్రం బాధ కలిగించకుండా ప్రవర్తిస్తూ రోజులు గడపసాగింది. సింహం నక్కను ఎంతో ప్రేమగా చూసినా సింహం భార్య నక్క భార్యను తక్కువగానే చూసేది. అయితే నక్క భార్య తన జాతి తక్కువను ఆమోదించినది కావటం చేత రెండు కుటుంబాల మధ్య ఎట్టి పేచీలు రాలేదు. అయితే కాలక్రమాణా సింహానికి నక్కకు కూడా పిల్లలు కలిగి అవి సమంగా ఆడుకుంటుండడం చూసి సింహం భార్యకు మండిపోయింది. తాము తక్కువని, సింహం పిల్లలు ఎక్కువని తెలియని నక్క పిల్లలు సింహం పిల్లలతో కింద మీద పడి ఆడుకుంటున్నాయి. ఉచ్ఛనీచల విషయం తెలియని సింహం పిల్లలు కూడా నక్క పిల్లలతో సమంగా ఆడుతున్నాయి. ఇది చూసి ఓర్చలేని సింహం భార్య తన పిల్లలతో చాటుగా, మనం గొప్ప పుట్టుక పుట్టిన వాళ్ళం, మీరా నక్కలతో అంత చనువుగా ఆడరాదు, వాటిని దూరంగా ఉంచండి అని చెప్పింది. సింహం పిల్లలకు తల్లి బోధ కొంచెం కొంచెమే తలకెక్కసాగింది. అవి నక్క పిల్లలను లోకువగా చూడటము, వాటితో ఆడేటప్పుడు అన్యాయం చేయటము, మేము గొప్పవాళ్లం, మిమ్మల్ని మేం పోషిస్తున్నాం, మాకు మీరు ఎదురు చెప్పకూడదు, మీరు తక్కువ వాళ్ళు కనుక తిట్టినా పడి ఉండాలి అనటం సాగించాయి. ఆడనక్కకు కష్టం వేసి ఒకనాడు తన భర్తతో సింహం భార్య వైఖరి గురించి చెప్పింది. సింహంతో మర్నాడు వేటకు వెళ్ళేటప్పుడు నక్క, మీది రాచజాతి, మేం సామాన్యులం, అంచేత మనం కలిసి ఉండటం అంత మంచిది కాదు, మేము వెళ్ళి మా వాళ్ళ మధ్యన బతుకుతాం అన్నది. ఆకస్మికంగా తన మిత్రుడిలో కలిగిన ఈ మార్పుకు ఆశ్చర్యపడి సింహం కారణమడిగింది. నక్క జరిగినదంతా చెప్పింది. గుహకు తిరిగి రాగానే సింహం తన భార్యతో, నువ్వు నక్క పిల్లల్ని చూసి అసహ్యపడ్డావట కదా అని అడిగింది. అవును, ఆ తక్కువ జాతి పిల్లలు మన పిల్లలతో సరిసమానంగా ఆడుకోవటం నాకేమీ బాగాలేదు. మీకా నక్క ఏం మందు పెట్టి మంచి చేసుకుందో నాకు తెలీదు. నా పిల్లలు పాడు కావటం మాత్రం నేను ఒప్పను అన్నది సింహం భార్య. అదా సంగతి, నక్క నాకేం మందు పెట్టిందో చెబుతా విను. నేను ఒకసారి వారం రోజులు ఇంటికి రాలేదు, జ్ఞాపకం ఉన్నదా? ఆ వారం రోజులు నేను తిండి లేక మాడుతూ ఊబిలో చిక్కాను. నా ప్రాణాలు పోతున్న సమయంలో ఈ నక్క వచ్చి యుక్తిగా నన్ను ఊబి నుంచి బయటకు లాగింది. ఆనాడు నక్కే నన్ను ఆదుకోకపోతే నేను ఉండను, మన పిల్లలు ఉండరు. ప్రాణభిక్ష పెట్టిన వాళ్ల దగ్గర ఉచ్చనీచలు పాటించటం మహాపచారం. అటువంటి వాళ్లను అవమానించటం బంధువులను అవమానించటం లాంటిదే అన్నది సింహం. సింహం భార్య సిగ్గుపడి నక్క భార్యకు క్షమాపణ చెప్పుకున్నది. తర్వాత ఏడు తరాల దాకా సింహం సంతతి, నక్క సంతతి అదే గుహలో ఎంతో సఖ్యంగా కలిసి జీవించాయి.